హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తల్లిసేవ మదిన తగిలిన తనయుడు వాని పాపమెల్ల వదులుచుండు. తల్లిసేవ మదిన తగిలిన తనయుడు వాని పాపమెల్ల వదులుచుండు. శివుడు మెచ్చుతనను స్థిర కీర్తి నందించు దుఃఖరాశి నెల్ల తొలగజేయు. శివుడు మెచ్చుతనను స్థిర కీర్తి నందించు దుఃఖరాశి నెల్ల తొలగజేయు. ఆ.
భావము: శివజ్ఞాన ప్రదాయిని అమ్మ. అమ్మను విశ్వజననిగా ఆరాధిస్తే ఆ సాధనకు ఫలితంగా శివజ్ఞాన సిద్ధిని ఇస్తుంది. ఆ అమ్మ ఆరాధన తన కన్నతల్లి ఆరాధనతో మొదలుపెట్టి విశ్వమంతా జననిగా ఆరాధించి ఉన్నది అమ్మ లేదా ఉన్నది పరమాత్మ అన్న స్థితికి చేరితే శివుడు ఆత్మజ్ఞానం ప్రసాదించి దుఃఖరాహిత్యం, బంధరాహిత్యం, వాసనారాహిత్యం, జన్మరాహిత్యం ప్రసాదిస్తాడు అని స్వామి నవరాత్రి మొదటి రోజు బోధలో చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.